హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మా పిల్లలతో అయితే మళ్ళీ ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందరికైతే వచ్చేసాం. మా ఇంట్లో పిల్లలు మాత్రం రోజు రోజుకి అల్లరి అయితే పెరిగిపోతూనే ఉంది. చూడండి, తమ్ముడు అక్క అయితే ఇద్దరు ఒకే మాట మీద నిలబడి ఏ పని చేసినా కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్ గా చేస్తున్నారు. కిచెన్ లో ఉండాల్సిన వస్తువులన్నీ హాల్లోకి తీసుకొచ్చారు. హాల్లోకి తీసుకొచ్చిన తర్వాత అక్క మాత్రం డోర్ దగ్గర కూర్చుంది. తమ్ముడు మాత్రం అన్ని తీసుకొచ్చి మళ్ళీ అక్కకి ఇస్తున్నాడు. అక్కకి ఇచ్చిన తర్వాత అక్క అయితే ఒక్కొక్కటి అన్ని సర్ది పెడుతుంది. అంతే కదా, హెతాన్షు హెలెన్ ఏ పని చేసినా పర్ఫెక్ట్ గా చేస్తారు కాబట్టి తమ్ముడు అక్క ఇద్దరు కలిసి చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువుని అయితే షేర్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువుని తీసుకొచ్చి ఇస్తున్నారు, వాళ్ళు ఇంకొకరు సర్దుతున్నారు. నేను ఏమనుకుంటే వీళ్ళు ఎంతవరకు చేస్తారని నేనైతే సైలెంట్ గా వీడియో అయితే తీస్తున్నానండి. చూడండి, హెతాన్ష్ అయితే తీసుకొస్తూనే ఉన్నాడు. కిచెన్ లో వాడికి కనబడ్డ వస్తువులల్లా తీసుకొస్తూనే ఉన్నాడు. అది ఎంత వెయిట్ ఉన్నా కూడా తీసుకొని వస్తూనే ఉన్నాడు నిదానంగా ఓపికగా. నేనైతే ఎక్కడెత్తేస్తాడా అని అనుకుంటున్నా. కొద్దిగా బరువు అనిపిస్తే మాత్రం అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. హెలెన్ వచ్చి మాత్రం తీసుకెళ్తుంది. చూడండి, ఒకరికి ఒకరు ఇంకొకరు సహాయం చేసుకుంటున్నారు అనమాట. వీటి చూడండి, ఈసారి అయితే ఒక పెద్ద డబ్బా అయితే తీసుకొస్తున్నాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఏదో తీసుకొస్తున్నాడు. డబ్బా వెయిట్ ఉన్నట్టుంది, అందుకోసమే పరాతాలు అయితే తీసుకొస్తున్నాడు. ఇవైతే లైట్ వెయిట్ ఉంటాయి కదా, ఇక్కడ పెట్టేసి అబ్బా మళ్ళీ డబ్బా పట్టుకున్నాడు. చూడండి, ఇది వెయిట్ ఉందని పక్కన పెట్టేశాడు. కొద్దిగా ఓపిక వచ్చి ఉంటది. ఇప్పుడు మళ్ళీ డబ్బా తీసుకుని హెలెన్ దగ్గరికి అయితే వచ్చేసాడు. ఇప్పుడు అన్ని హాల్లో పెట్టుకుని ప్రశాంతంగా ఆడుకుంటున్నారు. చూడండి, ఇప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉన్నట్టుంది. కిచెన్ లో ఉండే వస్తువులన్నీ హాల్లోకి వచ్చినాయి కాబట్టి లత అయితే చూసి మాత్రం ఈ డబ్బా కూడా ఎవరు తీసుకొచ్చారని అడుగుతుంది.
మరి మా అల్లరి పిల్లల మినీ వ్లాగ్ మీకు నచ్చితే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.